మీరు ఎప్పుడైనా Ambidextrous పీపుల్ గురించి విన్నారా? వీళ్ళు ఈ ప్రపంచం మొత్తంలోనే కేవలం 1% మాత్రమే ఉంటారు. అంటే 800 కోట్ల పైగా జనాభాలో జస్ట్ 1% మాత్రమే. వీళ్ళు హైలీ యూనిక్గా and music, art, dance, sports and intelligence లాంటి వాటిలో ఎక్సలెంట్ లెవెల్లో పర్ఫామ్ చేస్తూ ఉంటారు. మీరు ఈ 1%లో ఉన్నారో లేరో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంబిడెక్స్ట్రిటీ అంటే మన రెండు చేతుల్ని ఈక్వల్గా వాడగలిగే సామర్థ్యం. జనరల్గా మనం ఏదో ఒక హ్యాండ్ మాత్రమే డామినెంట్గా యూజ్ చేస్తూ ఉంటాం, అంటే ఏదో ఒక చేతి వాటం కలిగి ఉండడం. కానీ ఈ Ambidextrous పీపుల్ తమ రెండు చేతుల్ని సరి సమానమైన సామర్థ్యంతో ఉపయోగిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదో ఒక హ్యాండ్తో మాత్రమే డామినెంట్గా ఉంటాం. ఈదర్ అది లెఫ్ట్ హ్యాండ్ కావచ్చు, లేకపోతే రైట్ హ్యాండ్ కావచ్చు. అదే చేత్తోనే రాస్తాం, అదే చేత్తోనే అన్ని పనులు చేస్తూ ఉంటాం. కానీ ఈ Ambidextrous పీపుల్కి ఒకేసారి రెండు చేతులతో రాయగలిగే సామర్థ్యం ఉంటుంది. అది ఏ పనైనా కానీ ఏ చేత్తోనైనా ఈజీగా చేయగలుగుతారు. మీరు స్నేహితుడు are 3 Idiots movie చూసుంటే వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఈ Ambidextrous పీపుల్ కిందే వస్తాడు. ఆ మూవీలో ఆ క్యారెక్టర్ని కామెడీగా చూపించారు, కానీ వీళ్ళు హైలీ టాలెంటెడ్ అండ్ హైలీ యూనిక్గా ఉంటారు. హిస్టరీలో చూసుకుంటే లియోనార్డో డావిన్సీ, ఆల్బర్ట్ ఐన్స్టీన్ వీళ్ళందరూ ఈ కోవకే చెందుతారు. కానీ ఇందులో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. అవేంటి అంటే కొంతమంది కొన్ని పనులు ఒక హ్యాండ్తో బాగా చేయగలుగుతారు, ఇంకొన్ని పనులు వేరే హ్యాండ్తో బాగా చేయగలుగుతారు. ఇందులో ఇంకో వేరియేషన్ ఏంటంటే ఇంకొంతమంది రెండు చేతులతో పని చేయగలుగుతారు, బట్ ఏ హ్యాండ్తోనూ ఫుల్ స్కిల్తో పని చేయలేరు. వీళ్ళందరూ అంబిడెక్స్ట్రస్లోకి రారు, కానీ Ambidextrous పీపుల్ మాత్రం రెండు చేతులతో హైలీ టాలెంటెడ్ స్కిల్స్ని చేయగలుగుతారు. వీళ్ళు మాత్రమే Ambidextrous పీపుల్ కింద వస్తారు. ఈ Ambidextrous పీపుల్ని కొన్ని తరాలు గుర్తుపెట్టుకుంటాయి, అందుకనే ఇప్పటికీ వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మీకు తెలిసిన Ambidextrous పీపుల్ ఎవరైనా ఉంటే, లేకుంటే ఆ స్కిల్ మీకే ఉంటే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.